ప్రస్తుతం మాత్రం మన నందమూరి నరసింహం ఎన్నికల ప్రచార బరిలో శరవేగంతో దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అందరికీ నమస్కారం.
ఈ ప్రచార సభలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకుంటూ డైలాగ్స్తో అదిరిపోయే స్పీచ్తో ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు.
నందూరు పురవాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? చిన్న పట్టణం ప్రవేశించిన దగ్గర నుంచి కూడా
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేపట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి కూడా వివరంగా తెలియజేస్తున్నారు.
తెలుగు పిల్లలు,
నందమూరి నరసింహం ఎక్కడికి పోయినా కూడా అభిమానులతో పాటు ప్రజలు తండోపతండాలుగా వీచేసి నందమూరి బాలకృష్ణ యొక్క స్పీచ్ని వింటూనే ఉన్నారు.
చిట్టి చిట్టి తమ్ముళ్ళు జెండాలు పట్టుకుని ఊపుతూ, అలాగే తర్వాత ఆడపడుచులు హారతులు ఇస్తూ,
అయితే ఈ ప్రచార బరిలో నందమూరి బాలకృష్ణ
మన మూడు పార్టీలు తెలుగుదేశం, అటు జనసేన, అటు బీజేపీ పార్టీల కార్యకర్తలు
కళ్ళజోడు పెట్టుకొని అభిమానులని ఆకట్టుకోవడం జరిగింది. ఇప్పుడు నందమూరి నరసింహం కళ్ళజోడు పెట్టుకొని
వాళ్ళ ఉరుకులెత్తుతున్న ఉత్సాహం, అభిమానం చూపిస్తున్న అభిమానం,
అదిరిపోయే స్వాగుతో కనిపించినటువంటి పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది.
అలాగే
మరి ఆ పిక్కును మీరు కూడా చూసేయండి, ఆనందించేసేయండి, ఆస్వాదించేసేయండి.
ఈ యొక్క మన ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం
నందమూరి నరసింహం హ్యాట్రిక్ కొట్టాలని ఆశీర్వదించేసేయండి.
బద్ధకంఠులమైన.